జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ధనుర్మాసంలో చదవలసిన శ్రీ గోదాదేవి విరచిత తిరుప్పావై ముప్పై పాసురముల యొక్క విశిష్టత తెలుసుకుందాము. తిరుప్పావై విష్ణువుని కీర్తిస్తూ గోదాదేవి మూల ద్రావిడంలో గానం చేసిన ముప్పై పాసురాల గీత మాలిక. ఇది సన్నిద్దాళ్వార్లు రచించిన నాలాయిర దివ్య ప్రబంధంలో ఒక ముఖ్య భాగమై తమిళ సాహిత్యంలో ఒక విశిష్టత సంపాదించుకుంది. భారతదేశంలో ధనుర్మాసంలో పెళ్లి కాని పడుచులు తమకు మంచి భర్తను ప్రసాదించమని గోదాదేవిని వేడుకుంటూ పాటలు పాడే ఒక సాంప్రదాయం ఉంది. దీనినే కాత్యాయని వ్రతమని అంటారు. ఆ కోవకు చెందినదే తిరుప్పావై వ్రతము. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుని భర్తగా కోరుకుంటూ గోపికా స్త్రీలు ఇదే వ్రతాన్ని ఆచరించారన్నది ఆండాళ్ నమ్మిక. శ్రీ వైష్ణవులు ఏడాది పొడుగునా ప్రతిదినము తమ ఇళ్లల్లో, దేవాలయాల్లో విధిగా ఈ పాసురాలను పఠిస్తారు. కానీ ధనుర్మాసంలో పాడే ఈ పాటలకు ఒక ప్రత్యేకత ఉంటుంది. ఒక్కొక్క పాసురం ఒక్కొక్క రోజు గానం చేస్తుంది. తిరుప్పావై ధనుర్మాసంలో శ్రీ వైష్ణవులు ఆచరించవలసిన కొన్ని వైష్ణవ ధర్మ నియమాలను నిర్దేశిస్తుంది. దేశమంతటా శ్రీ వైష్ణవులు భగవత్కృప, శాంతి సౌఖ్యాలను కోరుకుంటూ వీటిని గానం చేస్తారు. ఆండాళు తన చెలులతో కలిసి శ్రీకృష్ణుణ్ణి భర్తగా పొందడానికి తిరుప్పావైని గానం చేస్తూ ముప్పై రోజులు కఠిన వ్రతం ఆచరిస్తుంది. సన్నిద్దాళ్వార్లు ఒకరైన గోదాదేవి రచించిన ముప్పది పాసురాల ప్రబంధం వైష్ణవుల పరమ పవిత్రంగా పఠించే ఈ పాసురాలు మధుర భక్తిని ప్రబోధిస్తారు. గోదాదేవి విష్ణుచిత్తుడనే ఆళ్వారికి తన పూల తోటలో ఒక తులసి చెట్టు వద్ద దొరికింది. ఆమె పెద్ద పెరుగుతున్నది కొలది శ్రీరంగనాథుడి పట్ల భక్తి పెరుగుతూ ఆయనను వివాహం చేసుకోవాలని పట్టుపట్టింది. విష్ణుచిత్తుడు భక్తుడు అయినప్పటికీ ఇలా వివాహం జరగడం అసంభవం అని భావించాడు. కానీ గోదాదేవి భక్తి ఫలించి రంగనాథుడు స్వప్నంలో గోదాదేవిని వధువుగా అలంకరించి ఆలయానికి రప్పించవలసిందని పెద్దలను ఆజ్ఞాపించాడు. సాలంకృత కన్యగా ఆమె గర్భగుడిలోకి ప్రవేశించి స్వామిని అర్చించి రాజుతో సహా అందరూ చూస్తుండగా స్వామిలో లీనమైపోయిందని ఇతిహాసం. ఇది ఎనిమిది తొమ్మిది శతాబ్దాల మధ్య జరిగిన ఉదంతంగా అనేక పరిశోధకులు అంచనా. మార్గశిర మాసంలో గోదాదేవి తన ఈడు ఆడపిల్లలతో కోవెలకు వచ్చి నెల రోజుల పాటు గానం చేసిన ముప్పది గీతాలే ఈ పాసురాలు, ఈ తిరుప్పావై. తిరు అనేది మంగళవాచకం, శ్రీకరం శుభప్రదం, పవిత్రమైన మొదలైన అర్థాలు ఉన్నాయి. పావై అంటే వ్రతం. ఈ వ్రతాన్ని వైష్ణవులు మార్గశీర్ష వ్రతమని, ధనుర్మాస వ్రతమని అంటారు. గోదాదేవి చేసింది కాత్యాయని వ్రతమని కొన్ని ప్రబంధాలలో ఉంది. తెలుగులో ఈ పాసురాలను చాలాసార్లు వచ్చాయి. జై శ్రీమన్నారాయణ.